హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఏంటి గారెలు చేస్తున్నా అనుకుంటున్నారా? కాదు, ఏంటో చెప్పండి మీరే. అదే జిలేబీ వేబీ జిలేబీల కోసం వచ్చాను సాయంత్రం ఈవినింగ్ టైంలో. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇవి తీసుకుంటున్న ఆనందం కంటే ఇవి తీసుకున్నప్పుడు వీడియో తీసుకోలేదన్న కోపమే ఎక్కువ ఉంది నాకు. ఎందుకంటే మా అన్నని ఎంట తీసుకొని పోతే ఎమ్మటెమ్మట తీసుకొని వచ్చిండు. అదే నాకే బండి వచ్చునుంటేనా ఆనే ఉండి అది చేసేంత వరకు వీడియో తీసి అన్ని తీసి పెట్టేదాన్ని. ఈ అన్నలంతా ఇంతే, అస్సలు మాట విననే వినరు. అందుకనే మొత్తం కంప్లీట్గా వీడియో తీయలేదు. ఇంకా ఏదైతే ఏమైందిలే, జిలేబీ అయితే వచ్చింది కదా మనకు. ఇది చూసుకోండి, జిలేబీ ఎంత బాగుందో కదా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. తినండి పర్లేదు, అందరం మనమే కదా. నేను తింటాను, అలాగే మీకు కూడా తినిపిస్తాను, తినండి. చూడండి వీడియోలో ఎంత బాగుందో, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా గజాల. తినండి తినండి. నేనైతే జిలేబీకి అయితే పెద్ద ఫ్యాన్ని. నాకైతే జిలేబీ చాలా అంటే చాలా ఇష్టం. ఈ వేడి వేడి జిలేబీ తింటుంటే ఆహా ఎంత బాగుందో. జిలేబీ చూస్తుంటే నాకు సినిమా గుర్తొస్తుంది. అదే జనక అయితే గనక ఉంటది కదా, అందులో వాళ్ళ వైఫ్ కోసానికి జిలేబీల కోసానికి ఆ నైట్ టైంలో మొత్తం వెతుకుతారు కదా. నాకు అలా వెతకాల్సింది ఎవరు లేరు, నేనే పోయి వెతుకొని తీసుకొని తెచ్చుకోవాలి. మా విషయం పక్కన పెట్టేస్తే ఈ జిలేబీలకు ఒక స్టోరీ ఉంది. చిన్నప్పుడు జాతరకు తీసుకుపోయేటోళ్ళు కదా మనల్ని మన అమ్మ వాళ్ళు. అప్పుడు జిలేబీల కోసం అయితే జాతరలో అన్ని స్వీట్స్ పెడతారు కదా లైన్లో షాపులల్లో, అన్ని స్వీట్స్ అన్ని వెనకలో ఉంటాయి, జిలేబీలు మాత్రమే ముందలు ఉంటాయి. అవి స్పెషల్గా అట్రాక్షన్ కోసానికి. నాకైతే జిలేబీలు చూసి అయితే ఇప్పిచ్చే వరకు ఊకునేదాన్ని గాను. అసలు ఇప్పియకపోతే ఆ రోడ్డు మీదనే పండుకొని ఏడ్చేదాన్ని అసలు. అట్లా ఉండేది, నాకు అంత ఇష్టం ఉండే జిలేబీ చిన్నప్పటి నుంచి అయినా సరే. అది ఇప్పించి నాకనే దాన్ని తినుకుంటూ జాతర మొత్తం తిరిగేదాన్ని. అప్పట్లో జిలేబీ అంటేనే అంత ఫేమస్ ఉంటుండే. అమ్మ సంతకు పోయినా కానీ ఎక్కడ పోయినా సరే నా కోసం ఖచ్చితంగా జిలేబీలు అయితే తీసుకొచ్చేది. అదేంటో గాని జాతరకు పోయినప్పుడు అందరు బొమ్మలు తెచ్చుకుంటే నేను మాత్రం జిలేబీ మాత్రమే తెచ్చుకునేదాన్ని. నాకు అంత ఇష్టం ఉంటుండే జిలేబీ అంటే. అలాగే మీకు కూడా జిలేబీ అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు జాతరకి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా జిలేబీలు తెచ్చుకున్నారా, లేకపోతే బొమ్మలు తెచ్చుకునేదా, ఇది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.